మా పిల్లలు ఇక్కడి నుంచే గ్రాడ్యుయేట్ అవుతారు. మాకు మొత్తం పన్నెండు మంది పిల్లలు ఉన్నారు క్లాస్లో. అందరూ చాలా చక్కగా మంచి పిల్లలు, చక్కగా చెప్పిన మాట వింటారు, చెప్పిన పనులు చేస్తారు, హోంవర్క్ చేసుకుంటూ వస్తారు. మొదటి నుంచి ఆ నుంచి బండిరా వరకు చదువుకుంటూ వచ్చి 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 ఫైనల్గా మా క్లాస్కి వచ్చే సమయానికి వాళ్ళకి రాయటం, చదవడం, టాపిక్స్ ఎనీ టాపిక్ ఇచ్చినా కూడా మంచిగా రీసెర్చ్ చేసుకుని వచ్చి చక్కగా క్లాసులో చెప్పే మంచి బుద్ధివంతు పిల్ల బుద్ధివంతమైన పిల్లలు వీళ్ళంతా కూడా. సో ఇంతవరకు అన్ని రకాల ప్రజెంటేషన్స్ చేసాము మేము. ఇంతకు ముందర మహాభారతం, రామాయణం ఒక్కొక్క కావ్య ఒక్కొక్క కాండలు తీసుకుని ఒక్కొక్కళ్ళు చెప్పడం జరిగింది ఇంతకు ముందర ప్రతి క్లాసులో కూడా. ఈసారి ఏంటంటే కొత్తగా అనుకున్నది అష్టావధానం అని చెప్పి మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఇదేంటంటే తెలుగు భాషలో తప్ప ఇంకా ఏ ఎటువంటి భాషలోనూ కూడా ఇటువంటి ప్రక్రియ జరగలేదు. తెలుగు భాష, సంస్కృత భాషలో మాత్రమే ఇటువంటి ప్రక్రియ జరిగింది. ఇది ఏంటంటే నెక్స్ట్ జనరేషన్కి మన తెలుగు భాష యొక్క ప్రాముఖ్యత, మన తెలుగు భాషలో ఎంత ఎన్ని రకాల ప్రక్రియలు ఉన్నాయో చెప్పడానికి పద్యం అంటే ఏంటి అన్న విషయాన్ని ఈ చిన్నారులకి పరిచయం చేద్దాం అనే చిన్న ప్రయత్నం మాత్రమే ఈ అష్టావధానం. మనకి చాలామందికి తెలిసి ఉంటుంది, ఆ కొప్పర కవులు లేక మళ్ళీ తిరుపతి వెంకట కవులు వీళ్ళంతా కూడా తెలుగులో అష్టావధానం చేశారు. మళ్ళీ ఇప్పుడు ఈ జనరేషన్స్లో మనకి తెలిసిన వాళ్ళు డాక్టర్ గరికపాటి నరసింహారావు గారు, మాడుగుల నాగఫణి శర్మ గారు, ఇలా చాలామంది అష్టావధానం, శతావధానం, సహస్రావధానం, ద్విసహస్రావధానం కూడా చేశారు. మనకి ఇండియా చాలా చాలామంది పండితులు ఉన్నారు. మనకేంటంటే ఇక్కడికి నార్త్ అమెరికా వచ్చాక మనం ఎంతో కొంత మన సంస్కృతి సాంప్రదాయాన్ని నెక్స్ట్ జనరేషన్స్కి పంపిద్దాము అనే చిన్న ప్రయత్నం మాత్రం ఈ బాల అవధానం. ఇది అష్టావధానము. దీంట్లో ఎనిమిది రకాల అంశాలు ఉంటాయి. ఒకటి వ్యస్తాక్షరి, సమస్య, నిషిద్ధాక్షరి, వ్యస్త నిషిద్ధాక్షరి, సమస్య, దత్తపది, ఈ రకంగానే కూర్చున్నారు వీళ్ళంతా కూడా. నిషిద్ధాక్షరి కావ్య చేస్తుంది, సమస్య గ్రీష్మ చేస్తుంది, దత్తపది రిషి, ఆసువు రిత్విక్ చేస్తున్నాడు, వ్యస్తాక్షరి మరియు పురా వారగణనము లేక పురాణ పఠనం, ఈ రెండింటిలో ఏదో ఒకటి తీసుకోవచ్చు. మేము వారగణనం తీసుకున్నాం. నేను ఒక్కొక్కటి వాళ్ళు అడుగుతున్నప్పుడు, క్వశ్చన్స్ అడుగుతున్నప్పుడు మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏం చేస్తారు అన్న విషయం. ఇది అంశం మాత్రమే నేను చెప్తున్నది. తర్వాత ఆ సుహాస్ వర్ణన చేస్తున్నాడు.
సాత్విక్ ఐసోలయము అప్రస్తుత ప్రసంగం చేస్తున్నాడు. మన ప్రధాన అవధాని చార్మిక, నేను సంచాలకత్వాన్ని వహిస్తున్నాను. సంచాలకత్వం అంటే ఏంటంటే ఊరికే హెల్పర్గా ఉంటారు. మీకు ప్రతి అష్టావధానంలో కూడా కనిపిస్తారు హెల్పర్గా. వాళ్ళకి ఎప్పుడైనా ఆ గణాలు కల కల కలవకపోయినా, చిన్న చిన్న హెల్ప్లకి ఏదైనా మర్చిపోయినా ఇవన్నీ కూడా హెల్ప్కి సంచాలకులు ఉంటారు. దీంట్లో ఏంటంటే అవధానానికి కావాల్సినది చాలా జ్ఞానం కావాలి, ధారణా శక్తి కావాలి. అంటే ఇప్పుడు వీళ్ళందరూ ఒక్కొక్క క్వశ్చన్ అడుగుతారు, ఇవన్నీ గుర్తు ఒక ఫస్ట్ ఒక పద్యంలో ఫస్ట్ పాదం చెప్తుంది, చెప్పాక మళ్ళీ సెకండ్ థర్డ్ వెళ్తుంది, అట్లా చివరి వరకు వస్తారు. వచ్చాక మళ్ళీ అన్నీ కలిపి ధారణ చెప్తుంది. ఇది మధ్యలో డిస్ట్రాక్ట్ చేయడానికి ఇద్దరు మనుషులు ఉంటారు ఇక్కడ. ఒకళ్ళు వ్యస్తాక్షరి అన్న ఒక అంశం చెప్పే ఒక అతను ఉంటారు, అండ్ తర్వాత అప్రస్తుత ప్రసంగం. అప్రస్తుత ప్రసంగం అంటే దాంట్లోనే ఉంది కదా, అప్రస్తుతం సంబంధం లేకుండా ఏదో అక్కర్లేని క్వశ్చన్స్ వేయటం, అది డిస్ట్రాక్ట్ చేయటానికి, అవధాన్ని డిస్ట్రాక్ట్ చేయటానికి అప్రస్తుత ప్రసంగం ఉంటారు. అలాగే వ్యస్తాక్షరి, అస్తవ్యస్తం అంటాం కదా, అలాగే వ్యస్తం ఒక పదకొండు టు పదమూడు లెటర్స్ ఉన్న ఒక వాక్యాన్ని మీరు శ్రోతల్లో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోవచ్చు. వాళ్ళు అతను ర్యాండమ్గా ఒక్కొక్క స్లిప్ ఇస్తాడు అవధానికి, తను అవన్నీ స్లిప్పులు పడేస్తుంది, చూస్తుంది, పడేస్తుంది. అవి తనంతా గుర్తుంచుకుని లాస్ట్లో ధారణ టైంలో తను చెప్తుంది అనమాట. అది వ్యస్తాక్షరి. ఓకేనా? ఇప్పుడు మొదటిగా నేను ఎక్కువ ఇంకా టైం తీసుకోకుండా స్టార్ట్ చేస్తాము. మొట్టమొదటిగా నిషిద్ధాక్షరి అంశంతో కావ్య ముందరికి వస్తుంది. కా నిషిద్ధాక్షరి అంటే ఒక టాపిక్ ఇస్తుంది తను, ఇచ్చి ఒక టాపిక్ ఇచ్చి ఒక తిను ఒక అవధాని ఒక పద్యంలో ఫస్ట్ లెటర్ చెప్తుంది. చెప్పాక సామాన్యంగా నెక్స్ట్ లెటర్ ఏమొస్తుంది అని చెప్పి మనకి అవధానులు, వీళ్ళు చిన్నపిల్లలు కాబట్టి వీళ్ళ దగ్గర మనం ప్రిపేర్ చేయించాము. వాళ్ళు ఏంటంటే నెక్స్ట్ ఏమొస్తుంది అని చెప్పి వాళ్ళు గ్రహించి ఈ లెటర్ వద్దు అని చెప్తారు. నీ నిషిద్ధ అక్షరి, ఈ లెటర్ తప్ప ఇంకో లెటర్ వాడు అని చెప్పి నిషిద్ధాక్షరి వాళ్ళు చెప్తారు. ఇలా ఫస్ట్ రెండు పాదాలకి జరుగుతుంది, మూడో పాదానికి నిషిద్ధాక్షరి వాళ్ళు అడ్డు చెప్పరు. అది మనకి ప్రాసెస్లో భాగం. ఇప్పుడు మొట్టమొదటిగా కావ్యం మొదలు పెడుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు కావ్య. నా అంశం నిషిద్ధాక్షరి. అవధాని గారు, ఇది మీ మొదటి అవధానం కాబట్టి గణపతి మీద ఏదైనా ఒక పద్యం చెప్పరా?
అవును, ఇది నా మొదటి అవధానం కాబట్టి మీకు గణపతి మీద ఒక పద్యం చెప్తాను. శ్రీ
కా నిషిద్ధం,
శ్రీదన్
కా నిషిద్ధం,
శ్రీలుంజయమ్ములిమ్మ.
ఇప్పుడు అర్థమైంది కదా, దాంట్లో శ్రీ అని స్టార్ట్ చేసింది అవధాని. దాంట్లో ఒక లెటర్ ఏమో నిషిద్ధం అని చెప్పింది. ఆ లెటర్ కాకుండా లున్ అని చెప్పింది అవధాని. ఆ తర్వాత ఇంకొక లెటర్ అవధానం నిషిద్ధాక్షరి వద్దని చెప్పింది. తర్వాత జాతో స్టార్ట్ చేసింది. అవధానిని గణపతి మీద ప్రార్థనతో స్టార్ట్ చేయమంది కాబట్టి శ్రీ లున్ జయమ్ము లిమ్మ అని అవధాని గారు స్టార్ట్ చేసింది. ఆ స్త్రీ స్త్రీలు అంటే సంపదలు ఇమ్మని చెప్పేసి, అది ఎటువంటి సంపద అయినా అవ్వచ్చు, డబ్బు అవ్వచ్చు, డబ్బు లేని వాడికి డబ్బు, పిల్లలకి చదువు, అటువంటి స్త్రీలు జయాలని ఇమ్మని చెప్పి మొట్టమొదటి పాదాన్ని అవధాని గారు మొదలుపెట్టారు.
అవధాని గారు, నిష్కల్మషంగా అందరూ పైకి రావాలని ఎవరు కోరుకుంటారు?
ఎవరి స్వార్థం వారే చూసుకున్న ఈ రోజుల్లో పక్కవారు కూడా పైకి రావాలని ఎవరు కోరుకుంటారండి, ఒక బస్ కండక్టర్ తప్ప.
నమస్కారం, నా పేరు అఖిల్ రామనాథం. నేనిచ్చే అంశాలు వ్యస్తాక్షరి మరియు వారగణనం.
ఇప్పుడు వ్యస్తాక్షరి. ఇప్పుడు అఖిల్ ఇచ్చినది వ్యస్తాక్షరిలో ఒక లెటర్ ఇచ్చాడు. ముందర వాడికి రెండు అంశాలు చేస్తున్నాడు. ఇప్పుడు ప్రస్తుతం చేస్తున్నది వ్యస్తాక్షరిలో మొదటి లెటర్ ఇచ్చాడు.
వ్యస్తాక్షరి వాక్యంలో ఆరో అక్షరం దు.
ఆరో అక్షరం దు. ఎవరైనా రాసుకుంటుంటే రిపీట్ చేసి చెప్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు గిరీష్మ. నా అంశం సమస్య. నేను ఇప్పుడు ఒక సమస్య చెప్తాను. మాట వినని పిల్లలే మంచివారు.
సమస్య, గిరీష్ భాయ్ ఇచ్చిన సమస్య ఏంటంటే మాట వినని పిల్లలు మంచివారు. సమస్య ఎప్పుడు కూడా అలా రివర్స్గానే ఉంటుంది. సామాన్యంగా మనకి ధృతరాష్ట్రుడు మంచివాడు అట్లాగా ఏదో అలాగా లైక్ కాంట్రాస్టులు కూడా ఉంటాయి. సమస్య సామాన్యంగా ఇచ్చేది, దాన్ని వీళ్ళు పాజిటివ్గా చేసుకుని మన అవధాని గారు చెప్పారు. ఇప్పుడు సమస్య ఇచ్చింది ఏంటంటే మాట విననే పిల్లలే మంచివారు అని చెప్పి గిరీష్ అంటుంది. దాన్ని అవధాని ఏ రకంగా మారుస్తుందో చూద్దాం.
సామాన్యంగా మనందరికీ తెలుసు పిల్లల మాట వింటేనే మంచివారని అందరూ అనుకుంటామని. కానీ మనకి సమస్య ఇచ్చారు కాబట్టి దాని మీద మీకు మొదటి పాదం చెబుతాను. చదువు చదివినంత కలుగు లాభమేమి?
మీకు ఫస్ట్ కావ్య ఫస్ట్ పాదం అర్థమైంది కదా. చదువు చదివినంత కలుగు లాభమేమి అని మొదలుపెట్టింది. చదవటం వల్ల ఉపయోగం ఏమీ లేదుట. మరి ఏం చెప్తుందో చూద్దాం చివరికి.
అందరికీ నమస్కారం. నా పేరు రిషిత్. నా అంశం దత్తపది. అవధాని గారు, గెలుపు, మలుపు, తలుపు, పిలుపు ఈ పదాలు ఉపయోగించి అమ్మ మీద పద్యం చెప్పండి.
దత్తపది ఇలాగా నాలుగు ర్యాండమ్ వర్డ్స్ ఇస్తారు. ఇచ్చినప్పుడు దానికి దాని ఒక్కొక్క ఒక్కొక్క పదాన్ని ఒక్కొక్క పాదంలో ఉపయోగించి అవధాని గారు చెప్పాలి పద్యాన్ని. మొదటిగా ఇచ్చినది మా మలుపు, పిలుపు, పిలుపు మలుపుతో స్టార్ట్ చేశాడు కాబట్టి పిలుపుతో అవధాని స్టార్ట్ చేశాడు.
అవధాని గారు, ఇన్ని అవయవాలుండగా ముక్కుకి ఎందుకు జలుబు చేస్తుంది?
మన ఒంటిలో ఎన్ని అవయవాలు ఉన్నా కూడా ముక్కు మాత్రం ఐస్ మధ్యలో ఉంది కాబట్టి దానికే జలుబు వస్తుంది.
జోక్ విన్నప్పుడు నవ్వు చప్పట్లు కొట్టొద్దంటే నవ్వు తప్ప.
వ్యస్తాక్షరి వాక్యంలో ఎనిమిదవ అక్షరం లు.
ఎనిమిదో అక్షరం లు.
అవధాని గారు, గుడ్లు ఏ బండి నడుపుతాయి?
సాధారణంగా గుడ్డు కారు నడపదని మనందరికీ తెలుసు. కానీ ఒక సందర్భంలో నడిపిందంటే యోక్స్ వ్యాగన్ నడుపుతుంది. దత్తపది నాలుగు పదాలు గెలుపు, మలుపు, తలుపు, పిలుపు, నాలుగు సంబంధం లేని పదాలు ఇచ్చారు. కానీ ఆ నాలుగు పదాలు వాడి మీకు అమ్మ గురించి పద్యం చెబుతాను. పిలుపు పిలిచినంత ప్రేమంబు వర్షించు.
మీనింగ్ అర్థమైంది కదా? అమ్మ మీద పద్యం చెప్తోంది అవధాని. దాంతో పిలుపు పిలిచినంత ప్రేమము వర్షించు. మనకు అమ్మ గురించి అందరికీ తెలుసు కదా. అమ్మ అని పిలిచిన వెంటనే అమ్మ కరిగిపోతుంది, ఎంతటి పనైనా చేస్తుంది పిల్లలకి. అది మొదటి పాదం.
అందరికీ నమస్కారం. నా పేరు సుహాస్. నేను ఇచ్చే అంశం వర్ణన. అవధాని గారు, భారతదేశం దిగ్విజయంగా ప్రయోగించిన చంద్రయాన్ త్రీని వర్ణిస్తూ ఆట ఆట వృత్తిలో ఒక పద్యం చెప్పండి.
మన అందరికీ తెలుసు భారతదేశంలో చంద్రయాన్ని ప్రయోగించడం అంటే చాలా గౌరవమైన విషయం అని. అందుకు దాని మీద మీకు పద్యం చెబుతాను. భారతమునకిప్పుడు గౌరవమును పెంచి.
మన చంద్రయాన్ గురించి, మన చ మన భారతీయులు చాలా సగర్వంగా చెప్పుకోవాల్సిన చంద్రయాన్ గురించి పద్యం చెప్తూ చెప్పింది. పద్యంలో మొదటి పాదం చెప్పింది అవధాని, భారతమునకిప్పుడు గౌరవమ్మును పెంచి. మనం చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వాల్సిన విషయం కదా అది. అదే ఆ రకంగానే పద పద్యంలో మొదటి పాదం స్టార్ట్ చేసింది.
అవధాని గారు, వేడి కాఫీ తాగితే ఏమవుతుంది?
మనము తాగే కాఫీ వేడిగా ఉన్నా, చల్లగా ఉన్నా, గోరువెచ్చగా ఉన్నా కూడా ఆ కాఫీ తాగితే ఆ కప్పు ఖాళీ అవుతుంది. నిషిద్ధాక్షరిలో నిషిద్ధాక్షరిలో గణపతి మీద ప్రార్థనతో చెప్పమన్నారు. ఇప్పుడు దాని మీద మీకు పూర్తి పద్యం చెబుతాను. శ్రీలుంజయమ్ములిమ్మ మేలో జ్ఞానంబునిచ్చి మిక్కిలి దయతో లీలా వీక్షణ ఘనుడా కాలము నీ యందునుండు గజముఖ దేవా.
ఆ కాలమంతా నీయందే ఉంది అని చెప్పి చక్కటి గణపతి మీద ప్రార్థనతో తన అవధానాన్ని ఒక పద్యాన్ని పూర్తి చేసింది.
అక్షరి వాక్యం పదో అక్షరం లే.
ఇప్పుడు మళ్ళీ నిషిద్ధాక్షరిలో రెండో పాదం చెప్తుంది. దీంట్లో కూడా నిషిద్ధం చెప్తుంది. నిషిద్ధాక్షరి అంశం ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళు.
మొదటి పాదం చెబుతాను. శ్రీలుంజయమ్ములిమ్మ మేలో
కా నిషిద్ధం.
మేలో జ్ఞానంబునిచ్చి
కా నిషిద్ధం.
మేలో జ్ఞానంబునిచ్చి మిక్కిలి దయతో.
అవధాని గారు, పగలు కూడా కనపడే నైట్ ఏంటి?
పగలు కూడా కనబడే నైట్ అంటే గ్రానైట్ తప్ప ఇంకేముంటుంది? వ్యస్తాక్షరి వాక్యంలో నాలుగవ అక్షరం షా.
షా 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 షిరిడిలో షా.
షా.
సమస్యలో ఒకటి పదం చెప్పింది అవధాని, రెండో రెండో పాదం.
మాట వినని పిల్లలే మంచివారు. ఈ సమస్య గురించి మొదటి పాదం చెప్పాను. ఇప్పుడు ఆ మొదటి పాదంతో పాటు రెండవ పాదం కూడా మీకు చెబుతాను. చదువు చదివినంత కలుగు లాభమేమి, ఆట పాటలెప్పుడు హాయినిచ్చు.
విన్నారు కదా పిల్లలు, చదువు చదివినంత లాభమేమి, ఆట పాటలెప్పుడు హాయినిచ్చు అని చెప్పింది. అంటే చదువు అవసరం లేదు, హ్యాపీగా ఆడుకోండి అని చెప్పింది. ఇప్పుడు మీరు చేస్తున్న పనే చేస్తూ చెప్పింది.
అవధాని గారు, ఎగ్జామినర్ దిద్దని పేపర్ ఏంటి?
ఎగ్జామినర్ ఏ సబ్జెక్ట్లోనైనా ఏ పేపర్ అయినా దిద్దగలరు, కానీ న్యూస్ పేపర్ మాత్రం దిద్దలేరు.
వచ్చింది రెండో పాదం.
దత్తపదిలో గెలుపు, మలుపు, తలుపు, పిలుపు. ఇప్పటికి పిలుపు వాడి మొదటి పాదం చెప్పడం జరిగింది. ఆ మొదటి పాదంతో పాటు రెండవ పాదం కూడా మీకు చెబుతాను. పిలుపు పిలిచినంత ప్రేమంబు వర్షించు మేలు మలుపు తాను పాలనమున.
మేలి మలుపు తాను పాలనమున. అమ్మ is the best administrator. ఎందుకంటే అమ్మ కన్నా మల్టీ టాస్కింగ్ ఎవరూ చేయలేరు. అందుకోసం తనే పాలనములో ఆవిడే బెస్ట్. అమ్మ ఒక్కతే బెస్ట్ పాలనలో. మేలి మలుపు తాను పాలనమున, ఎటువంటి మలుపులనైనా కూడా తను ఇప్పించగలదు పిల్లలకి. రెండో పాదం అది.
అవధాని గారు, వేలికి పెట్టుకోలేని రింగ్ ఏంటి?
మనం వేలికి గోల్డ్ రింగ్ పెట్టుకోవచ్చు, సిల్వర్ రింగ్ పెట్టుకోవచ్చు, పిల్లలు తినే క్యాండీ రింగ్ కూడా పెట్టుకోవచ్చు, కానీ ఫైర్ రింగ్ మాత్రం పెట్టుకోలేము. వ్యస్తాక్షరి వాక్యంలో ఏడవ అక్షరం తే.
తే తే తిరుపతిలో తా తే. నాలుగో అంశం వర్ణనలో మొదటి పాదం చెప్పింది కవి కవయిత్రి, రెండో పాదం చెప్తోంది.
వర్ణనలో చంద్రయాన్ గురించి వర్ణించమన్నారు. దానిలో ఇప్పుడు మొదటి పాదం, ఇప్పుడు రెండవ పాదం కూడా మీకు చెబుతాను. భారతమునకిప్పుడు గౌరవమును పెంచి ఎవరు చేరలేని ఎత్తుకెదిగి.
భారతదేశం చాలా ఎత్తుకెదిగింది అని చెప్పడంలో చాలా గర్వపడుతూ ఎవరూ చేరలేనంత ఎత్తుకెదిగింది భారతదేశం చంద్రయాన్ని లాంచ్ చేసిన తర్వాత.
అవధాని గారు, అందరూ భయపడే బడి ఏంటి?
ఇప్పుడు కొంతమంది పిల్లలు స్కూల్కి బడికి వెళ్ళడానికంటే భయపడుతున్నారు, కానీ చేతబడంటే మాత్రం అందరిమీ భయపడతాము.
మళ్ళీ తర్వాత మొదటి నాన్న వారగణన.
అవధాని గారు, రెండు వేల పదకొండు ఫిబ్రవరి ఎనిమిది ఏ వారంలో పడ్డది?
రెండు వేల పదకొండులో ఫిబ్రవరి ఎనిమిది మంగళవారం పడింది.
అవ అవధాని గారు, ఈగ తేనెలో పడితే ఏమవుతుంది?
మనకు తెలిసినంత వరకు తేనెటీగ అంటే తేనె ఇచ్చే తేనె ఇచ్చేది. కానీ మామూలు ఈగ కూడా తేనెలో పడితే అది కూడా తేనెటీగ అవుతుంది.
అవధాని గారు, రెండు వేల తొమ్మిది మార్చ్ ఇరవై ఏడు ఏ వారం మీద పడ్డది?
ఇప్పుడు వారగణన అంటే ఏంటంటే వాళ్ళు చాలా ర్యాండమ్గా అడుగుతారు. ఎప్పటిదో ఏదో సంవత్సరాలకి అడిగితే మన అవధాని కౌంట్ చేసుకుని, తనకు తెలియదు కదా క్యాలెండర్లో ఇప్పుడు నైన్టీన్ సిక్స్టీయో సెవెంటీయో ఎయిటీయో ట్వంటీయో ఏదో ఒక ఇయర్ది ర్యాండమ్గా అడిగినప్పుడు అవధానికి వాళ్ళది వారగా వాళ్ళకి వారాలు గణించేటట్టుగా ఒక లెక్క ఉంటుంది అవధానం చేసే వాళ్ళకి. అది ఆ రకంగా కౌంట్ చేసుకుని వాళ్ళు కరెక్ట్గా ఆ డేటు ఏ రోజు అయ్యిందో చెప్పగలుగుతారు. ఇప్పుడు మన అవధాని ఆ రోజు ఏ వారం ఏ వారం అయిందో చెప్తుంది.
రెండు వేల తొమ్మిది మార్చ్ ఇరవై ఏడో తారీఖు శుక్రవారం పడింది. వ్యస్తాక్షరి వాక్యంలో మొదటి అక్షరం దే.
అవధాని గారు, మెడ ఉన్న తల లేనిదేంటి?
జంతువులకి మనుషులకి మెడ అవసరం, తల అవసరం. కానీ వాటర్ బాటిల్కి మాత్రం తల ఉండకుండా మెడ ఒక్కటే ఉంటుంది. వ్యస్తాక్షరి వాక్యంలో మూడో అక్షరం భా.
అందరికీ నమస్కారం. నా పేరు రిత్విక్. నేను ఇచ్చే అంశం ఆసువు. అవధాని గారు, మన రోజు మొదలవుతూనే ఫలహారంతో మొదలవుతుంది. మన తెలుగువారికి ఇడ్లీ, దోశ అంటే చెప్పనే అవసరం లేదు. అటువంటి ఇడ్లీని వర్ణిస్తూ ఆటవీధిలో ఒక పద్యం చెప్పండి.
మీరు చెప్పింది అక్షరాల నిజం. నేను కూడా ఈరోజు ఇక్కడికి వచ్చే ముందు ఇడ్లీ తినే వచ్చాను కాబట్టి దాని గురించి మీకు ఒక పద్యం చెబుతాను. మల్లెపూల వట్టి మవ్వంపు ఇడ్లీలు, కమ్మనైన నెయ్యి కారము పొడి, వేడి వేడిగాను విస్తరినందున కలిపి తిన్న చాలు కలుగు సుఖము.
ఇడ్లీ మీద చాలా చక్కటి పద్యం చెప్పింది. ఆసువుకి ధారణ వరకు ఉండవలసిన అవసరం లేదు, అందుకోసం ఆసువు ఒక్క ఆసు ఒక్కటే మొత్తం పద్యాన్ని చెప్ చెప్తుంది చెప్పింది. ఇది యాక్చువల్గా ఈ పద్యాన్ని మనందరికీ తెలిసిన ఒక కవయిత్రి రాసింది. హైమా ఎద్దనపూడి అని మీ దా మీ అందరికీ తెలిసే ఉంటుంది. తను రాసిన పద్యం ఈ పద్యం.